ఓం నమో నారాయణాయ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. అస్మద్గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. పరమ పవిత్రమైన ఈ మార్గశీర్ష మాసము ఎంతో పవిత్రమైనది. సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువే తెలియజేశాడు మార్గశీర్ష మాసాన్ని నేనే అని. కాబట్టి మనము విష్ణువును ఆరాధించడము అనేది ఈ మాసం యొక్క ప్రత్యేకత. అదేవిధంగా ఇంకా చాలా ప్రత్యేకతలు ఉన్నాయి, మనం జరుపుకుంటూ ఉన్నాము. మరి ఈ మాసంలోనే మనకు ఇంకా కొన్ని రోజుల్లో ధనుర్మాసం అనేది ప్రారంభం కాబోతూ ఉంది. మరి ధనుర్మాసం అనేది మనకు పన్నెండు నెలల్లో లేదు. మరి దీని ఈ మాసం యొక్క ప్రత్యేకత ఏమిటి, మరి ఈ మాసంలో మనము చేయవలసిన విధి విధానాలు ఏంటి, అన్నీ కూడా చక్కగా వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాము. మరి కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం విని తెలుసుకోండి. తెలుసుకొని మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. చక్కగా ఓం నమో నారాయణాయ అని కామెంట్లో తెలపండి. అదేవిధంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఎన్నో ఆధ్యాత్మికమైన భక్తికి సంబంధించిన విషయాలను తెలుసుకోవడం కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నన్ను నా ఛానల్ను అభిమానిస్తున్నందుకు, లైక్ చేస్తున్నందుకు, సబ్స్క్రైబ్ చేసినందుకు, చూస్తూ ఉన్నందుకు. అయితే ఇంకా వీడియోలోకి వస్తే మనకు ధనుర్మాసం అన్నాం. మనకు మాసాలు తెలుగు మాసాలు తెలుగు క్యాలెండర్ ప్రకారము పంచాంగం ప్రకారం పన్నెండు నెలలు ఉంటాయి. అయితే ఇంగ్లీష్లో కూడా పన్నెండు నెలలే ఉంటాయి, కానీ తెలుగులో మనం తేడాలు ఉంటాయి. మాసము ఎక్కడి నుంచి ఎప్పుడు ప్రారంభమవుతుంది అనేది. ఇంగ్లీష్ నెలలు అయితే ఒకటి నుంచి ముప్పై, ముప్పై ఒకటి అట్లా వస్తాయి కదా, డేట్లు ఉంటాయి. కానీ మనకు తిథులు ఉంటాయి. మరి అమావాస్య, పౌర్ణమి, మనకి ఒక మాసము అనేది అమావాస్య తెల్లవారు నుండి ప్రారంభమవుతుంది, మళ్ళీ అమావాస్య వరకు ముగుస్తుంది. అయితే ఇది చాంద్రమానం ప్రకారము మనకు ఈ మాసాలు ఏర్పడ్డాయి. మనకు శ్రావణము, కార్తీకము ఇవన్నీ కూడా. మరి దేన్ని బట్టి ఈ పేర్లు పెట్టారు అంటే చంద్రమానం ప్రకారము చంద్రుడు పౌర్ణమి రోజు ఏ నక్షత్రంలో ఉంటాడో ఆ నక్షత్రాన్ని బట్టి ఆ మాసానికి పేరు అనేది వచ్చిందనమాట.
కాబట్టి పౌర్ణమి కృత్తికా నక్షత్రంలో ఉన్నది కాబట్టి కార్తీక మాసము. ఆ మాసానికి ప్రత్యేకతలు ఉంటాయి, మనం తెలుసుకున్నాము, ఆచరించినాము, అయిపోయింది. మరి ధనుర్మాసం ఏంటండి? ఇప్పుడు మార్గశీర్ష మాసము అంటే పౌర్ణమి రోజు మృగశిర నక్షత్రం వచ్చింది కాబట్టి మార్గశిర మాసం అన్నాం. మరి ఇది చాంద్రమానం ప్రకారం. మరి ధనుర్మాసం అనేది ఎట్లా అంటే మనకు దక్షిణాదిలో కర్ణాటక, మళ్ళీ తమిళనాడు అటు సైడు వాళ్ళు సూర్యమానం ప్రకారము ఈ మాసాలను లెక్కగడతారనమాట. సూర్యమానము అంటే ఏంటి? సూర్యుడి యొక్క గమనాన్ని బట్టి. సూర్యగమనము ఎలా అంటే ఇప్పుడు పౌర్ణమికి చంద్రుడు ఏ నక్షత్రంలో ఉంటాడో దాన్ని మనము చాంద్రమానం అంటాం. అట్లనే సూర్యుడు అనేది ఒక్కొక్క రాశిలో ఉంటాడు, రాశి మారుతూ ఉంటాడు అన్నమాట. కాబట్టి ఏ రాశిలో ఉన్నప్పుడు ఆ పేరుతోని పిలువబడుతుంది ఆ మాసం. అలాగే మనం కార్తీక మాసంలో పౌర్ణమి నుండి ఏమనుకుంటామంటే తులామానము, తులా రాశి అన్న తులామాసము అని వస్తుంది కార్తీక మా పురాణంలో. అంటే సూర్యుడు ఒక్కొక్క నెలకు ఒక్కో రాశిలో ఉంటాడు. ఈ రాశులలో మనకు ధనుర్రాశిలో వచ్చినప్పుడు ధనుర్మాసం అంటాం. అయితే ఈ నెల మనకు పదహారో తారీఖు నుండి ధనుర్మాసం అనేది ప్రారంభించబడుతున్నది. అంటే సూర్యుడు ధనుస్సు రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ నెల మొత్తము ఆ ధనుర్రాశిలోనే ఉంటాడు సూర్యుడు. ఆ తర్వాత మకర రాశిలోకి పోయినప్పుడు సూర్య మకర సంక్రమణం అంటాం కదా, మకర సంక్రాంతి వస్తుంది మనకు. అంటే ధనుర్మాసము అంటే ధనుర్రాశిలో నుంచి మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. కాబట్టి ఈ విధంగా సూర్యమానం ప్రకారము ధనుర్మాసము అంటే సూర్యుడు ఈ ధనుర్రాశిలోకి ప్రవేశించడము అని అర్థం. అయితే ఇది ఎలా అంటే ఇప్పుడు మనకు పదహారో తారీఖు నుంచి ప్రారంభం అవుతుంది. మరి ఈ మాసం యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే ఈ మాసంలో ఇప్పటి వరకు అంటే ఇప్పుడు ఉత్తరాయణం అనేది ప్రారంభం అయ్యే కాలం అన్నమాట, కాబోతున్న కాలం. అంటే సూర్యోదయానికి పూర్వము బ్రహ్మి ముహూర్త కాలం అంటాం కదా మనము. సూర్యుడు ఉదయించేదానికన్నా ఎనభై నిమిషాల ముందు కాలాన్ని బ్రాహ్మీ ముహూర్త కాలం అంటాం. అయితే దేవతలకు మనకు ఒక సంవత్సరము అంటే వాళ్లకు ఆరు నెలలు పగటి కాలము, ఆరు నెలలు రాత్రి కాలము, ఒక రోజుతో సమానం అన్నమాట మనకు ఒక సంవత్సరము అయితే. అయితే మనకు ఉత్తరాయణము దక్షిణాయనము అంటే ఒక్కొక్కటి ఆరు నెలలు ఆరు నెలలు ఉంటాయి. మరి ఇప్పుడు మరి దక్షిణాయనంలో ఉన్నాం మనం, అంటే రాత్రి కాలము దేవతలకు. మరి రాత్రి కాలము అయిపోయి దేవతలకు బ్రహ్మి ముహూర్త కాలము అనేది వచ్చిందనమాట ఈ ధనుర్మాసం నుండి. మరి బ్రాహ్మీ ముహూర్త కాలంలో ఏం చేయమంటారండి అంటే దేవతలు ఆరాధిస్తారు శ్రీ మహావిష్ణువును. వైకుంఠానికి వెళ్ళి స్వామి దర్శనం కోసము స్వామిని కీర్తిస్తూ ఉంటారనమాట. ఇప్పుడు మనకు కూడా అదే చెప్తారు కదా, సూర్యోదయానికి ముందే బ్రాహ్మీ ముహూర్త కాలంలో మనం దేవతారాధన చెయ్యాలి. ఎందుకు అంటే అప్పుడు ప్రశాంతంగా ఉంటుంది, దేవతలు పూజించే సమయం కాబట్టి ఆ సమయంలో పూజించడం వల్ల మనకు దేవతల యొక్క అనుగ్రహము లభిస్తుంది అని. కాబట్టి ఇది ఈ మాసమంతా కూడా దేవతల యొక్క బ్రహ్మి ముహూర్త కాలం కాబట్టి మనం ఈరోజు మొత్తంలో ఎప్పుడు పూజించినా కూడా బ్రహ్మి ముహూర్త కాలంలో పూజించిన ఫలితం కలుగుతుంది అని చెప్తారనమాట. అంటే మానవులం కదండి, అందుకని ఎన్నో తప్పులు చేస్తూ ఉంటాం. వాటిని సవరించుకునే అవకాశంగా ఈ కాలంలో మనము ఆ దేవతలను పూజించడం వల్ల మనం ఆ దోషాల నివృత్తి అవుతూ దేవతల యొక్క అనుగ్రహంతో మనకు కోరికలు నెరవేరుతాయి అని చెప్తారు. ధనుర్మాసము నెలంతా అలా విష్ణుమూర్తిని పూజించుకోవాలి. అయితే ఇది దేవతలందరూ కూడా మనకు వైకుంఠ ఏకాదశి అని కూడా వస్తుంది. అంటే ఈ విధంగా ఆ బ్రాహ్మీ ముహూర్త కాలంలో వాళ్ళు దేవతలందరూ శ్రీ మహావిష్ణువును మేల్కొల్పుతూ ఉంటారు. అంటే ఏకాదశి వరకు స్వామి యోగ నిద్ర నుండి లేచి వైకుంఠ ఉత్తర ద్వార దర్శనం ద్వారా వారికి దర్శనమిస్తాడనమాట. కాబట్టి ఈ కాలంలో మనం కూడా చక్కగా హితోధికంగా విష్ణు సహస్రనామ పారాయణం చేయడము, భాగవతం పారాయణం చేయడము, లేదా ఏవైనా విష్ణు సంబంధమైన స్తోత్రాలు పఠించుకోవడము, అర్చించుకోవడము చేయడం వల్ల మనకు లక్ష్మీనారాయణల అనుగ్రహం కలుగుతుంది అని మనకు పెద్దలు వివరించారు. అయితే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే ఈ విషయాలన్నీ కూడా మనకు గోదాదేవి తెలిపింది. మనకు వైష్ణవ సాంప్రదాయం ప్రకారం పన్నిద్దరు ఆళ్వార్లు ఉంటారు అని మనం ఇంతకుముందు వీడియోలో తెలుసుకున్నాం. అందులో ఒకే ఒక్క మహిళా ఆళ్వారు, ఎవరు అంటే గోదాదేవి అన్నమాట. అంటే ఆళ్వార్ల స్థాయిలో ఆమె విష్ణు భక్తురాలు. ఆమె కూడా పాశురాలను రచించి పాడింది. ముప్పై పాశురాలను రచించి పాడింది. పాడి మరి ఈమె ఎందుకు పాడింది అంటే వాటిని పాశురాలు అంటాం. అది రోజు ఒక పాశురం చదువుతూ గోపికలందరినీ మేల్కొల్పుకొని వాళ్ళందరినీ తీసుకొని ఆ కృష్ణ భగవానుడి దగ్గర వాళ్ళ ఇంటికి, నందుడి ఇంటికి వెళ్ళి ఆ కృష్ణయ్యను మేల్కొల్పుతారనమాట. అంటే కృష్ణుడితో కలవడమే ఈ వ్రతం యొక్క, అంటే మనము ఆ దేవాది దేవుడైన శ్రీ మహావిష్ణువు లోకం నుండి ఈ భూలోకానికి వచ్చాం. తిరిగి మళ్ళీ ఆ లోకానికి వెళ్ళి చక్కగా ఆ వైకుంఠాన్ని చేరడము అనేదే మార్గము. దీన్నే మార్గళి మాసము అని అంటారు. అంటే మార్గాన్ని చూపించింది గోదాదేవి కాబట్టి మార్గళి మాసం. ఆ భగవంతుణ్ణి ఏ విధంగా చేరాలి అనేది, అంటే గోదాదేవి సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి అవతారమే అని మనకు తెలుస్తుంది. కాబట్టి ఆ అమ్మ భూమి మీద అవతరించి మన కోసం ఈ వ్రతాన్ని చేసి ఎలా చేయాలి, ఎలా పాటించాలి నియమాలు చెప్పి అన్నీ చెప్పి తాను ఆచరించి మనకు చూపెట్టిందనమాట ఈ ధనుర్మాసాన్ని నెల రోజులు. మరి ఆ విధంగా మనము ఆచరించుకుంటాము. మరి ఈ విధంగా ఆ గోదాదేవి మనకు చూపించిన మార్గాన్ని అనుసరించే ముందు మరి గోదాదేవి చరిత్రను కూడా తెలుసుకోవాలి. ఈ గోదాదేవి ఎలా అవతరించింది, ఎక్కడ అవతరించింది, ఈ వ్రతాన్ని ఎందుకోసం చేసింది, దీని యొక్క అంతరార్థం ఏంటి, ఇవన్నీ విషయాలు కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈవిడ ఈ గోదాదేవి కలియుగంలోనే అవతరించింది. అంటే ఇప్పుడు మనం కలియుగంలో ఉన్నాం. ఈ కలియుగంలోనే ద్వాపరయుగంలో శ్రీకృష్ణ భగవానుడు అవతరించాడు కదా, శ్రీ మహావిష్ణువే కృష్ణుడిగా. మరి ఈ యుగంలో స్వయంగా ఆ అమ్మవారు గోదాదేవిగా అవతరించి మనకు భగవంతుణ్ణి చేరే మార్గాన్ని సు అతి సులభంగా వేద సారం అంటే వేదంలో ఏ విధంగా చెప్పబడిందో ఆ విషయాలను అతి సులువుగా మనకు తెలుపుతూ తాను ఆచరిస్తూ మనకు ఆ మార్గాన్ని చూపించింది. కాబట్టి దీన్ని మార్గళి మాసం అని కూడా అంటారు. అయితే ఇటువంటి విశేషమైన మాసము ఇది ధనుర్మాసం ప్రారంభం కాబోతుంది. కాబట్టి మనము ఈ వీడియోలో ఈ విషయాల్ని తెలుసుకున్నాం. మరి వచ్చే వీడియోలో అమ్మవారు ఏ విధంగా అవతరించింది, మరి ఎలా ఈ వ్రతాన్ని ప్రారంభించడానికి కా కారణాలేంటి అనే విషయాలు అన్నీ కూడా మనము వివరంగా తెలుసుకుందాం. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.